రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. మీర్జాగూడలో ఆర్టీసీ బస్సును టిప్పర్ ఢీకొట్టింది. ఈ ఘటనలో 18 మంది మృతి చెందారు. అలాగే పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మితిమీరిన వేగంతో దూసుకొచ్చిన టిప్పర్ అదుపు తప్పి బస్సుపై లారీతో పడటంతో కంకరలో ప్రయాణికులు కూరుకుపోయారు. ప్రమాదంలో బస్సు ముందు భాగం పూర్తిగా ధ్వంసమైపోయింది. ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. జేసీబీలతో టిప్పర్ను రెస్క్యూ టీం లాగుతుంది. చేవెళ్లలో జరిగిన ఈ రోడ్డు ప్రమాదంపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర విచారం వ్యక్తం చేశారు. అధికారులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని అవసరమైన సహాయక చర్యలు చేపట్టాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలను ఎప్పటికప్పుడు తెలియచేయాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీకాంత్ లైవ్ ద్వారా అందిస్తారు. చెప్పండి శ్రీకాంత్.
ఏదైతే రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండల పరిధిలోని మీర్జాగూడ దగ్గర ఏదైతే రోడ్డు ప్రమాదం జరిగింది వాళ్ళ తెల్లవారుజామున కలిసివేసిందని చెప్పుకోవాలి. రోడ్డు ప్రమాదం విషాదకరణ ఘటనగా చెప్పుకోవాలి. అయితే ఈ ప్రమాదం సంబంధించి తాజా అప్డేట్, తాజా ఇన్ఫర్మేషన్ ప్రకారం చూస్తే కనుక దాదాపు 70 మంది ప్రయాణికులు ఇప్పటి వరకు మృతుల సంఖ్య పెరిగిందని చెప్పుకోవాలి. దాదాపు 20 మంది కూడా ఈ ప్రమాదంలో మృతి చెందినట్లుగా మన తాజా సమాచారం తెలుస్తూ ఉంది. అయితే ఇంకా మరింతగా అంటే ఇక మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. దాదాపు క్షతగాత్రులు లేదా తీవ్ర గాయాల పాలైనటువంటి ప్రయాణికుల్ని హైదరాబాద్లోని గాంధీ కానీ ఇలా ఉస్మానియా హాస్పిటల్ కూడా తరలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ ప్రమాదంపై కూడా స్పందించారు. అంటే ఆ ఘటనకు సంబంధించి విచారణ వ్యక్తం చేస్తూ ఖచ్చితంగా అక్కడ ఎవరైతే అధికారులు ఇమీడియట్గా అక్కడికి వెళ్ళిపోయి కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా చెప్పే ప్రయత్నం చేశారు, ఆదేశాలు జారీ చేశారు. అలాగే సిఎస్ అలాగే డీజీపీలకు కూడా వాళ్ళు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేసి ఖచ్చితంగా సహాయక చర్యలు కొనసాగించాలి, ఇంకా అక్కడ ఇబ్బందులు ఏమన్నా ఇబ్బందులు చూసుకోవాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. అయితే ఇక్కడ ఓవరాల్ ఈ అంశానికి సంబంధించి చూసుకుంటే ఏదైతే హైదరాబాద్ మీర్జాపూర్ సంబంధించిన ఇది నేషనల్ హైవే, జాతీయ రహదారి. ఈ జాతీయ రహదారిపై గతంలో కూడా చాలా ప్రమాదాలు జరిగాయి. అయితే అలాంటి కోవకు ఈ ప్రమాదం కూడా వస్తుందని చెప్పుకోవాలి. ఇక్కడ కీలకంగా ఒక అంశం చూస్తే కనుక అతివేగం అనేది ఒక కీలక ఈ ప్రమాదానికి మూల కారణంగా చెప్పుకోవచ్చు. అతివేగంతో పాటు కూడా ఇంకొకటి ఈ జాతీయ రహదారి అనేది జాతీయ రహదారి అయినప్పటికీ కూడా ఇది 4 లైన్ హైవే కాదు, అది కేవలము ఒకే రోడ్డు, అంటే ఒకే రోడ్లో ఇక్కడ మధ్యలో కూడా డివైడర్ ఎక్కడ ఉండదు. సో ఒకే రోడ్లో మధ్యలో మన లైన్స్ ఏవైతే ఉన్నాయో క్రాస్ లైన్స్, ఆ లైన్స్ ఉండి మాత్రమే ఈ రోడ్డు అనేది కొనసాగుతూ ఉంటుంది. సో ఈ ప్రమాదానికి రెండు రకాలుగా అంటే ఇటు అతివేగంతో పాటు కూడా రోడ్డు విస్తరణ లేకపోవడం ఒకటి ప్రమాదానికి మూల కారణం అనుకో చెప్పుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు స్థానికులు. అయితే ఇక్కడ పూర్తిగా ఇక్కడ చూస్తే కనుక దాదాపు ఇప్పటికే క్షతగాత్రులను కూడా ఇటు ప్రభుత్వాసుపత్రి చేవెళ్ళ ప్రభుత్వాసుపత్రిలో అక్కడ చేర్పించి అక్కడ ప్రాథమికంగా వైద్యం అందిస్తున్నప్పటికీ కూడా అందులో ఇంకెవరైనా ఇంకా కీలకంగా తీవ్రస్థాయిలో ఇబ్బందులు అంటే తీవ్రస్థాయిలో ప్రమాదానికి గురైనటువంటి ప్రయాణికులు ఎవరైతే వాళ్ళందరూ కూడా హైదరాబాద్కు తరలించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నట్టు పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. స్వీయ.
రైట్ శ్రీకాంత్, ఇలాంటి మితిమీరిన వేగాలు, నిర్లక్ష్యాల వల్ల ఈ వరుస ప్రమాదాలు జరుగుతున్నాయి అనుకోవచ్చా, లేక వేరే కారణం ఏదైనా ఉందనుకోవచ్చా?
రోడ్డు ప్రమాదాలకు ముఖ్యంగా మనం ఇక్కడ క్లియర్ ఒక అంశాన్ని మనకు మితిమీరిన వేగం అనేది ఖచ్చితంగా రోడ్డు ప్రమాదాలకు మూల కారణంగా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే మనం ఖచ్చితంగా అక్కడ ఏదైతే ఇప్పటికే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం కానీ హైవేలలో కానీ మనం ఖచ్చితంగా అక్కడ స్పీడ్ లిమిట్ బోర్డ్స్ కూడా పెడుతూ ఉంటారు. అంటే ఎంత స్పీడ్లో వెళ్ళాలనేది ఒకటి ఆ స్పీడ్ లిమిట్ అనేది పెడుతూ ఉంటారు. సో అలాగే ఇక్కడ ఆ స్పీడ్ లిమిట్ బోర్డులను బట్టి మనం అనుసరించి ఆ దాని తగ్గట్టుగానే మనం స్పీడ్ని మెయింటైన్ చేస్తే కనుక మ్యాక్సిమం ఇలాంటి ప్రమాదాలు నివారించే అవకాశం అయితే కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి క్లియర్గా ఒకటే అంశం, అతివేగం అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. అక్కడ మనం క్లియర్గా చూసుకుంటే కనుక బస్సులోకి ఏదైతే టిప్పర్ లారీ ఏదైతే ఉందో బస్సులోకి చొచ్చుకొని పోవడంతో ఒక్కసారిగా బస్సు లారీ అది టిప్పర్ లారీ ఏదైతే కంకర ఉందో ఆ కంకర మొత్తం కూడా ఆ బస్సు లోపల పడిపోయింది. దీంతో అంటే ఆ బస్సు పడ్డ సైడ్ ఏదైతే ఉందో ఆ బస్సు పడ్డ సైడ్లో ఉన్న ప్రయాణికులంతా కూడా ఆ కంకరలో కూరుకుపోయి ఒక్కసారిగా ఊపిరాడక అక్కడ చనిపోయినట్టు పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఇంకా ఇప్పుడు ప్రస్తుతం ఇప్పటికి మనకు తాజా సమాచారం ప్రకారం చూసుకుంటే అంటే 20 మంది మృతుల సంఖ్య, 20 వరకు కూడా మృతుల సంఖ్య అనేది పెరిగింది. అయితే ఇక్కడ దీని తర్వాత కూడా ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్టు కూడా అధికారులు చెప్పే ప్రయత్నం, వెల్లడించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఆ ప్రమాదానికి నివారణకు సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇవ్వాలి. అంటే ఆ ప్రమాదం ఎలా జరిగింది ఏంటన్న ఒక కోణంలో విచారణ ఖచ్చితంగా జరగాలంటూ కూడా అటు సీఎం కానీ మంత్రులు కానీ వీళ్ళంతా కూడా స్పందించి అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేశారు. అంటే ఓవరాల్గా ఇక్కడ మన మితిమీరిన వేగం అనేది చాలా ఈ అంశం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అతివేగాన్ని మనం ఎప్పుడైతే అనుసరిస్తామో మనకి ఇలాంటి ప్రమాదాల కన్నా చాలా ఎక్కువ మొత్తంలో ప్రమాదం చోటు చేసుకోవడానికి ఎక్కువ మొత్తంలో అవకాశాలు ఉంటాయి. కాబట్టి మితిమీరిన వేగం అనేది కరెక్ట్ కాదు. ఆ మితిమీరిన వేగం అనేది ఇక్కడ ఈ ప్రమాదంలో మనం కీలకంగా చూస్తే కనుక ఖచ్చితంగా అతివేగం అనేది ఒక కీలక భాగమైందని చెప్పుకోవాలి. సూర్య.
శ్రీకాంత్, ఈ ప్రమాదానికి ప్రధాన కారణం ఏమనుకోవచ్చు? ఎందుకంటే ఆ ప్రమాదం జరిగిన సంఘటనలో ట్రాఫిక్ నియమాలు పాటిస్తున్నారా ప్రజలు? శ్రీకాంత్, ఈ ప్రమాదానికి గల కారణం ఏంటి అని తెలుస్తుంది. ఎందుకంటే ప్రమాదం జరిగిన ప్రాంతంలో అసలు ట్రాఫిక్ నియమాలు ప్రజలు పాటిస్తున్నారా?
Right, thank you Srikanth, thanks for the update.